మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
అందరికీ నమస్కారం అండి. మేము మస్తాన్ మంజం కాలనీ వాసులు అండి. ఇక్కడ మొత్తం మస్తాన్ మంజం కాలనీ, చెంచుల కాలనీ, మారుతీనగర్ అన్ని ఒక 30 కాలనీల వరకు ఉంటారండి. కొత్తగా మేము స్థానికంగా ఎప్పటి నుంచో 30 ఏళ్ళ నుంచి ఈ కాలనీలో ఉంటున్నాం. ఇప్పటి వరకు కూడా టవర్ కూడా మేము ఎవరిని వేయనీయలేదు, వేయలేదు కూడానండి. కాలనీ బాధ్యతలు తెలిసి పిల్లలు పెద్దలు అందరూ కూడా వైరస్ వస్తుందని కాలనీలో మేము టవర్స్ ఎవరూ ఒప్పుకోలేదండి. కొత్తగా భీమవరం నుంచి వచ్చి ఇల్లు కొనుక్కుని టవర్ ఇచ్చి జనాలందరినీ ఇబ్బంది పెట్టి ఇక్కడ మొత్తం అన్ని కాలనీ నుంచి కూడా జనం వచ్చారండి. పోలీసు వారిని తీసుకొచ్చి అందరిని భయప్రాంతాలు చేసి మేము పోలీసు వాళ్ళు ఉన్నారు మాకేంట్లే అని మేము పర్మిషన్ తెచ్చుకున్నాం, మేము డబ్బు ఖర్చు పెట్టుకుని మా ఇష్టం అని. ఇది మూడోసారి అండి. మీరు దయచేసి అర్థం చేసుకునే ఆఫీసర్లని, కమిషనర్ అందరినీ కూడా దయచేసి ఇది క్యాన్సిల్ చేయమని కోరుకుంటున్నామండి.
4వ డివిజన్, 5వ డివిజన్ ప్రజలందరూ మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఇంకొక 5 గ్రామాల నుంచి అందరూ వచ్చి ఇక్కడ టవర్ పెట్టడం వల్ల పెద్దవాళ్ళు అందరూ ఉన్నారని ఇంతవరకు ఇప్పుడు ఎప్పుడు పెట్టలేదు ఇక్కడ. మరి ఆవిడ వీళ్ళందరినీ పర్మిషన్ తీసుకోలేదు, మమ్మల్ని ఎవరిని ఎంక్వైరీ కూడా చేయలేదు ఇక్కడ. మరి వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలతో, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, కాళ్ళు చేతులు ఇక్కడ పని చేయకుండా. ఇప్పటికే తెలియదు ఏం కాదు కదండి, అది పర్మిషన్ తీసుకున్నానని చెప్పడం కరెక్ట్ కాదు. ఎవరిని అడగలేదు, అడగకుండా ఇక్కడ పెద్దలను కూడా ఎవరిని అడగకుండా పెట్టేశారు.
బోల్డ్ పేషెంట్లు ఉన్నారు.
అది ఇప్పుడు ఐదోసారి, ఇప్పటికి మేము 2 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అయింది, కేసు పెట్టడం జరిగింది.
మమ్మల్ని చాలా ఇబ్బంది
దయించి ఇక్కడ ఆపవలసిందిగా ఇక్కడ ప్రజలందరి తరపున మేము కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలుగా అందరం మొత్తం అన్ని పార్టీలు సమానంగా వచ్చి ఇక్కడ ఆపటానికి మేము ప్రయత్నిస్తున్నాం. 11 కాడ నుంచి ఇదే పరిస్థితి మాకు.
ఇంకో దగ్గర ఇల్లు కొనుక్కుంది, ఆమె అక్కడ ఉంటుంది.
ఇంకో చోట పెట్టుకోమని, నాకు కావాలంటే అక్కడ పెట్టుకోమని చెప్తున్నారు. ఇక్కడ అయితే అబ్జెక్షన్ మాకు వద్దు.
100 ఫోన్లు చేసినా కూడా రాలేదు.
నాలుగో డివిజన్లో మన మస్తాన్ మంజం కాలనీలో రెడ్డేశ్వరరావు గారి ఇంటి పక్కన త్రిబుల్ స్టేర్ బిల్డింగ్లో వాళ్ళు ఇక్కడ సొంత ఇల్లు అద్దెకొనరు. ఆ రెడ్డి గౌరీ శంకర్ గారి ఇంటి పక్కన వాళ్ళు ఇక్కడ ఉండరు. వాళ్ళు భీమవరం వాస్తవ్యులు. వాళ్ళు ఇక్కడ కొనుక్కున్నారు ఇల్లు. అద్దెలకి తీసుకొని అద్దెలు సొమ్ము తీసుకోవడానికి నెల నెలకు వస్తూ ఉంటారు. ఇక్కడ స్థానికులకు ఎగనెస్ట్గా ఇబ్బందిగా పైన మన టెల్ సిగ్నల్ టవర్ నిర్మించడానికి అతను డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర ఇక్కడ స్థానికులు అందరూ వద్దు అని చెప్తున్నా సరే వినకుండా స్థానికులను వ్యతిరేకించి ఇప్పటికి 2-3 సార్లు జరిగింది. స్థానికులను వ్యతిరేకించి వాళ్ళు చాలా రకంగా చేసుకొస్తున్నారు. ఇక్కడ స్థానికులు రెడ్డి గౌరీ గారు కానివ్వండి, రెడ్డి ఈశ్వరరావు గారు కానివ్వండి, మన పద్మ గారు కానివ్వండి, ఈ చర్యను చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పటి వరకు వదిలేశారు, ఇప్పుడు నుంచి పట్టుకుంటాం.
మహామూర్ఖుల్నే గద్దె దింపాం. ఇది మాకు పెద్ద విషయం కాదు, ఒకటే గుర్తుపెట్టుకోవాలి. మొత్తం బయటికి లాగేసాం, ఇవి కూడా కిందకి లాగేసాం, గుర్తుపెట్టుకోండి, సరేనా?
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.